ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము పదకొండు. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః నానుశోచంతి పండితాః. శ్రీ గురుభ్యో నమః. భగవంతుల వారు ఈ శ్లోకం నుంచి గీతా జ్ఞాన అమృతాన్ని అందించడం ప్రారంభిస్తూ ఉన్నారు. భగవద్గీతను అనేక మంది మహాత్ములు తెలుసుకున్నారు, చదివారు, ప్రయోజనం పొందారు. అయితే భగవద్గీత ఇది అందరి కోసము భగవానుల వారు చెప్పబడింది, సామాన్యులకు కూడా అర్థమయ్యేటట్టుగా చెప్పబడింది. కాబట్టి ఎవరైనా కూడా ఇది మాకు కాదు అనుకోకుండా, అది పండితులకు, బాగా చదువుకున్న సంస్కృతం చదువుకున్న వారికో, ఎవరో మహాత్ములకు, లేదా సన్యాసాశ్రమంలో ఉండి జీవిత చివరి దశలో ఈ భగవద్గీత చదువుకుంటే మోక్షం వస్తుందో అనే వాళ్లకు కాకుండా సామాన్య జనులకు మాత్రమే భగవద్గీత అందించడం అనేది జరిగిందనమాట. కొంతమందికి ఇంకొక అపోహ ఉంటుందన్నమాట. మరణించిన సమయంలో భగవద్గీతని పెడుతూ ఉంటారు. బతికి ఉన్నప్పుడే భగవద్గీతను అర్థం చేసుకోలేకపోతే ఆత్మ ఆత్మశాంతి ఎలా జరుగుతూ ఉంది మరణించిన తర్వాత? కాబట్టి బ్రతికి ఉన్నప్పుడే, మన శరీరంలో ఈ యొక్క ప్రాణము ఉన్నప్పుడే భగవద్గీతని చక్కగా ఒక్కొక్క శ్లోకాన్ని అర్థము చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మొట్టమొదటిసారి అర్థం కాకపోయినా ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు చదువుకుంటూ ఉంటే ఈ యొక్క జ్ఞానబోధ మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా జార విడుచుకోకుండా అర్థం చేసుకోవాలి. అలాగే ఈ భగవద్గీతలో కర్మకాండ, మన నిజమైన కర్మకాండ ఎలా చేయాలి అనేసి చక్కగా చెప్పబడుతూ ఉంటుంది. ఉపాసనాకాండ, నిజమైన భక్తి అంటే చెప్పబడుతూ ఉంటుంది. అలాగే ఆత్మ చైతన్యం గురించి, ఆ సూక్ష్మంగా ఉండే ఆత్మ, స్వయం ప్రకాశమైన ఆత్మ, మనలోనే ఉండే ఆత్మ, ఆ యొక్క అహం బ్రహ్మాస్మి తత్వం అంటే ఏంటో కూడా చక్కగా చెప్పబడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి వ్యాస భగవానుల వారి ద్వారా ఇవ్వబడిన ఈ యొక్క శ్రీమద్ భగవద్గీతని ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాలి, పారాయణ చేయాలి, అర్థము చేసుకోవాలి అన్నమాట. ఈ యొక్క శ్రీమద్ భగవద్గీత ఎక్కడి నుంచి తీసుకురాబడింది? శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగ శాస్త్రే. ఉపనిషత్తుల సారం మనకు ప్రస్తుతం లభ్యమవుతున్న నూట ఎనిమిది ఉపనిషత్తులలో నుంచి భగవానుల వారు తీసుకున్నారు. అంటే పరోక్షంగా వేద సారము అన్నమాట. అలాగే ఇది బ్రహ్మ విద్య అన్నమాట. అలాగే యోగ శాస్త్ర రహస్యాలు చాలా ఉన్నాయి, అవి కూడా మనం అన్నీ కూడా పరిశీలిస్తాం అన్నమాట. అయితే ఈ బ్రహ్మ విద్య అని దేనిని అంటారు, బ్రహ్మ విద్య దేనిని అంటారు తెలుసుకోవాలనుకుంటే మైత్రేయ ఉపనిషత్తులో చిన్న మాట ఉంటుంది. అద ఖలు ఇయం బ్రహ్మ విద్య సర్వోపనిషత్ విద్యావారాజన్ అస్మాకం భవతా మైత్రేయేణ వాక్యాథ అహం తే కథ ఇష్యామి ఇతి యథా అని ఉంటుందన్నమాట. అంటే ఏదైతే ఆత్మ విద్య ఉంటుందో, అంటే ఇంద్రియ అర్థములకు ఆవతలి వైపు కేవలం సాక్షి మాత్రంగా ఉండే ఆత్మతత్వం ఏదైతే ఉంటుందో దాన్ని అనుభవంలోకి తెచ్చుకునే విద్యను ఏమంటారంటే బ్రహ్మ విద్య లేక ఉపనిషత్ విద్య అని చెప్తారు. అంటే మైత్రేయ ఉపనిషత్తులో చెప్పిన విధంగా మనకు ఇక్కడ భగవానుల వారు ఏం చెప్తున్నారంటే సకల ఉపనిషత్తుల సారము మరియు యోగ శాస్త్రము బ్రహ్మ విద్య చెప్తూ ఉన్నారనమాట. బ్రహ్మ విద్య అంటే మన లోపల ఉండే ఆ పరబ్రహ్మ చైతన్యాన్ని తెలిపే విద్య, దాన్ని బ్రహ్మ విద్య అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్రహ్మ విద్యని, ఉపనిషత్తుల విద్యను నేర్చుకోవాలి. మనం నూట ఎనిమిది ఉపనిషత్తులు ఎప్పుడు నేర్చుకోగలము? చాలా కష్టము, చాలా చాలా కష్టం అవుతుంది నూట ఎనిమిది ఉపనిషత్తులు. ఒక ఉపనిషత్తు అర్థం చేసుకోవడానికి జీవితకాలం సరిపోదు. నూట ఎనిమిది ఉపనిషత్తులు అంటే కష్టము. కాబట్టి ఉపనిషత్తుల సారమైన ఒక్క భగవద్గీతను నేర్చుకుంటే మనం అన్ని ఉపనిషత్తుల సారాన్ని నేర్చుకున్నట్టు. కాబట్టి ఈ యొక్క శ్లోకాన్ని చక్కగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. గంభీరమైన ఈ గీతా శ్లోకాలలోకి వెళ్ళబోయే ముందు తమాషాగా ఒక విషయం చర్చించుకుందామండి. అదేమిటంటే వ్యాస భగవానుల వారికి ఒకటి ఉందన్నమాట, చకారాలు ఎక్కువగా ప్రయోగిస్తారు అనేసి ఈ శ్లోకంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. భగవద్గీతలో అనేక సందర్భాల్లో చా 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 ఉంటుంది, మహాభారతంలో ఉంటుంది చా అనేది. పరిశీలిస్తే అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ, ఇక్కడ ఒక చా వచ్చింది ఈ శ్లోకంలోనే. ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన్ అగతాసూన్చ, ఇక్కడ ఒక చా వచ్చింది ఒక శ్లోకంలోనే చ. మీరు చూసినట్లయితే భగవద్గీత శ్లోకాలలో చాలా దగ్గరలా మనకు ఇది చా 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 అని కనిపిస్తూ ఉంటుంది.
ఇది ఒక తమాషాగా ఉంటుంది. శ్రీ కాళిదాసు గారి వారి జీవిత చరిత్రలో కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది, సినిమాలో కూడా ఉంటుందన్నమాట. సినిమాలో కూడా ఈ విషయం చెప్పబడి ఉంటుందన్నమాట. అంటే ఒకానొక సందర్భంలో కాళిదాసు గారు వారి యొక్క పండితులతో కలిసి కాశీనగరానికి వెళ్ళినప్పుడు అక్కడ వారి మాట మధ్యంలో ఆ యొక్క విగ్రహం దగ్గరికి వస్తారనమాట. అప్పుడు పండితులు వస్తారు. పండితులు ఏం చెప్తారంటే, మాటల సందర్భంలో ఇక్కడ వ్యాస భగవానుల వారి విగ్రహం దగ్గరికే వచ్చామంటే, ఓహో వీరా, వీరు పొట్ట నిండా చకారాలనేసి ఆ పొట్ట తముడుతూ ఆ పొట్టల బొడ్డులో వేలు పెడతారంట. ఆయన బొడ్డులో ఎందుకు వేలు పెట్టాల్సి వచ్చిందో మనకు విషయం పక్కన పెడితే అప్పుడు పట్టుకుంటుందన్నమాట ఆ విగ్రహం. పట్టుకున్నప్పుడు నన్ను ఆక్షేపిస్తున్నావా, సరే నువ్వు చకారాలు లేకుండా నువ్వు ఒక పద్యం చెప్పు అంటారు. అంటే కాళిదాసు వారు ఏం చెప్తారంటే చకార కుక్షి అని చెప్తారు. చకార కుక్షి అంటే కడుపులో చకారాలు ఉంటాయి. అంటే ప్రతి శ్లోకాల్లో కూడా చకారాలు ఎక్కువ ఉపయోగిస్తారని తమాషాగా అంటారు. తర్వాత ఆయన చెప్తారనమాట, శ్లోక అద్భుతంగా ఉంటుంది పద్యం. ద్రౌపద్యా పాండుతనయా పతిదేవర భావుకాః న దేవరో ధర్మరాజః సహదేవో న భావుకః అనేసి చకారాలు లేకుండా కాళిదాసు గారు చెప్తారు. అంటే నువ్వు చకారం లేకుండా ఒక పద్యం చెప్పేంత వరకు కూడా బొడ్డులో నుంచి వేళ్ళు బయటకు పోననేసి వ్యాస భగవానుల వారు చెప్తారు. తర్వాత ఆయన కూడా మన్నించి వదిలేస్తారు వ్యాస భగవానుల వారు. నిజంగా జరిగిందా లేదా పక్కన పెడితే ఆయన యొక్క చరిత్రలో ఉంటుంది, సినిమాల్లో కూడా చూపించారు. అంటే దీని అర్థాన్ని ఒకసారి పరిశీలిస్తే ఆ ఇక్కడ పతిదేవర ద్రౌపద్యా పాండు తనయ పతిదేవర భావుక అంటే ద్రౌపదీదేవికి పాండవులు భర్త అవుతారు ఒక పరంగా చూస్తే, మరుదులు అవుతారు ఒక పరంగా చూస్తే, బావగారులు అవుతారు. అంటే మూడు రకాల బంధాలు ఉన్నాయనేసి ఇక్కడ చెప్తారు. భావుకాహ అంటే పాండు తనయ పతిదేవర భావుకాహ నా దేవరో ధర్మరాజా అంటే ఇక్కడ ధర్మరాజు మరిదిగాడు, సహదేవుడు భావకారు అనేసి తమాషా అయిన పద్యం అన్నమాట. కాబట్టి ఈ విధంగా చకార కుక్షి అనేసి వ్యాస భగవానుల వారిని అంటూ ఉంటారు, చకారం ఎక్కువ ప్రయోగం చేస్తూ ఉంటారనేసి. కాబట్టి సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. శ్రీ గురుభ్యో నమః. పదకొండవ అధ్యాయ శ్లోకాన్ని పరిశీలించినట్లయితే ఈ పదకొండవ శ్లోకం నుంచి భగవద్గీత అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. ఇంతకు ముందు జరిగిన శ్లోకాలను పూర్వ పీఠిక అంటారు. అంటే ప్రథమ అధ్యాయం ప్రథమ శ్లోకం నుంచి రెండవ అధ్యాయము పదవ శ్లోకం వరకు కూడా పూర్వ పీఠిక అని చెప్తారు. అలాగే భగవంతుల వారి బోధ పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకం వరకు ఉంటుంది. అంటే రెండవ అధ్యాయం పదకొండవ శ్లోకం నుంచి పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఆరు వరకు గీతాబోధ ఉంటుంది. పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఏడవ శ్లోకం నుంచి చివరి శ్లోకం డెబ్బై ఎనిమిది వరకు కూడా ఉత్తర పీఠిక అంటారు. ఈ విధంగా భగవద్గీత మూడు భాగాలుగా ఉంటుంది పెద్దలు చెప్తూ ఉంటారు. పూర్వ పీఠిక, గీతాబోధ, ఉత్తర పీఠిక.
అలాగే ఈ యొక్క గీతాబోధ పదకొండవ శ్లోకంతో ప్రారంభమవుతూ ఉంటుంది కాబట్టి దీనిని బీజ శ్లోకము అంటారు. అంటే అంగన్యాస కరన్యాసాలు మనం చూసినప్పుడు అశోచ్యానన్వశోచస్త్వం ఇతి బీజం అని ప్రారంభంలో ఉంటుంది. మీ దగ్గర భగవద్గీత గ్రంథాలు ఉంటే కొంచెం ముందుకు వెళ్ళి చూసినట్లయితే ఒకటో అధ్యాయం కన్నా ముందు ఉంటుందన్నమాట. అశోచ్యానన్వశోచస్త్వం ఇతి బీజం అంటే భగవద్గీత సారమంతా కూడా బీజం ఇదే, ఇందులో ఉంటుంది అంటారు. ఒక చిన్న విత్తనంలో మహావృక్షం ఉన్నట్టు ఇందులో చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది, అంటే బీజం ఉంటుంది, సారం ఉంటుందని చెప్తారు. అలాగే ఉపనిషత్తుల సారమంతా కూడా ఇందులో ఉంటుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది బీజ శ్లోకంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనకు శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వాముల వారు చక్కని మాట చెప్పి ఉన్నారు. అంటే భగవద్గీత అశోచ్యాన్ నన్వశోచస్త్వంతో ప్రారంభమవుతుంది. అంటే శోకించదగిన వారి గురించి శోకిస్తున్నాం అంటే శోకి శోకం గురించి ప్రారంభమవుతూ ఉంటుంది. చివరి పద్దెనిమిదో అధ్యాయం అరవై ఆరో శ్లోకంతో భగవానులు వారు ముగింపు ఇస్తారు కదా. అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్ష ఇస్యామి మా శుచః. అంటే మా శుచః శోకించవద్దు అంటే దుఃఖం యొక్క నివృత్తియే భగవద్గీత యొక్క లక్ష్యము. సమస్త మానవాళి యొక్క దుఃఖాన్ని పోగొడుతుంది, శోకరాహిత్యమే భగవద్గీత తెలుసుకోవాల్సిన ప్రయోజనం అనేసి అనేక మంది మహనీయులు మనకు చెప్పి ఉన్నారనమాట. కాబట్టి భగవద్గీత చదివితే మనకు లభించేదేమిటి? దుఃఖ నివృత్తి లభిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకు భగవద్గీత యొక్క ఒక స్ట్రక్చర్ అన్నమాట. పూర్వ పీఠిక, ఉత్తర పీఠిక, భగవద్గీత బీజ శ్లోకం అంటే ఏంటి? కావాల్సిన పదము పండితాహ. పండితాహ అని అర్థం చేసుకుంటే మిగతా శ్లోకం అంతా కూడా మనకు చక్కగా అర్థమైపోతూ ఉంటుంది. నా అనుశోచంతి పండితాహ అంటే ఆది శంకరాచార్యుల వారు పండితాహ అంటే ఏమర్థం చెప్పారంటే ఆత్మజ్ఞాహ పండాహ ఆత్మ విషయ బుద్ధి ఏషాం తేహి పండితాహ అన్నారు. అంటే ఏం చెప్పారంటే ఆత్మజ్ఞాన విషయంలో ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే పండితులు అంటారు. అంటే ఆత్మజ్ఞానులనే పండితులు అంటారు. అలాగే పాండిత్యం నిర్విద్య, కేవలం విద్య మాత్రమే ఉంటే అది పాండిత్యం అవుతుంది కానీ వారు పండితులు కారు. ఇది శృతే అంటే శృతి వేదంలో చెప్పబడింది అనేసి చక్కగా అక్కడ చెప్పారనమాట. అంటే పండితులు అంటే మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఆత్మజ్ఞాన సంపన్నులు, ఎవరైతే ఆత్మజ్ఞానమునందు నిమగ్నమై ఉంటారో వారు మాత్రమే పండితులు అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా ఈ పండిత అనే పదాన్ని ఉపయోగించబడినట్లయితే ఆత్మజ్ఞానులు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్పారంటే అశోచ్యానన్వశోచస్త్వం అంటే నా శోచ్య అశోచ్య భీష్మద్రోణాదయ సద్వృత్యత్వాత్ పరమార్థ రూపేణ చ నిత్యత్వాత్ తాన్ అశోచ్యాన్ అన్వశోచ అనిశోచ వానితి అని చెప్పారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఎవరిని గురించి అయితే నీవు దుఃఖిస్తూ ఉన్నావో వారు అశోచ్యులు. అశోచ్యులు అంటే శోకింపదగని వారు. రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఎలా అంటే సామాన్యమైన అర్థము, భీష్మ ద్రోణాదుల వారు చాలా గొప్పవారు అనమాట. అనేకమైన పుణ్య కార్యక్రమములు చేసిన వారు. భీష్ముల వారికి స్వచ్ఛంద మరణం ఉంటుందన్నమాట. అలాగే ద్రోణాచార్యుల వారికి కూడా వారిష్ట ప్రకారమే మరణం ఉంటుందన్నమాట. అప్పటికే చాలా వయస్సు వాళ్ళకి, అంటే మంచి నడవలిక కలవారు. వీరు ఒకవేళ సాధారణంగా మరణిస్తున్నారు అనుకున్నా కూడా వీళ్ళు ఉత్తమ స్థితిలోకి వెళ్తారనమాట. మామూలు అర్థం తీసుకున్నప్పటికీ కూడా వీరు ఉత్తమ స్థితిలోకి వెళ్తారు కాబట్టి వీరి గురించి శోకించాల్సిన అవసరం లేదు అనేసి ఒక అర్థము ఇక్కడ చెప్తూ ఉన్నారు. లేదా ఆత్మతత్వ పరంగా, పండితుల పరంగా చెప్పాలంటే వీళ్ళు ఎప్పుడూ నిత్యం అని ఉంటుంది. మనం సాధారణంగా భౌతికమైన శరీరాలనే చూస్తూ ఉంటాం. అంటే కృష్ణ భగవానుల వారు అర్జునులకు చెప్తున్నారు, నువ్వు ఈ భౌతికమైన శరీరాలను మాత్రమే చూస్తూ ఉంటావు, ఈ శరీరం కాదు, ఈ శరీరం కదా, ఆత్మ ఎప్పుడు కూడా నిత్యము. ఆత్మ నిత్యము అవడం వల్ల వీరు ఇంతకు ముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, తర్వాత ఉంటారు. కాబట్టి ఆ రకంగా చూసినా కూడా అశోచ్యులు అంటే శోకింపదగని వారు అనేసి భగవంతుల వారు చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు, శారీరక పరంగా చూసినా కూడా వారికి మరణము ఉత్తమ స్థితులనే కలిగిస్తూ ఉంది. లేదా ఆత్మపరంగా చూసినప్పటికీ ఆత్మ అనేది నిత్యం కాబట్టి, పోయేది శరీరాలు కాబట్టి ఈ విధంగా నువ్వు దుఃఖించడానికి కుదరదు అని చెప్తున్నారు. కాబట్టి నువ్వేమనుకుంటున్నావు అంటే నా మూలంగా వీళ్ళు మరణిస్తూ ఉన్నారు, లేదా వీళ్ళు లేకుండా నేను రాజ్య సుఖాలను ఎలా అనుభవించాలని మాట్లాడుతూ ఉన్నావు. అంటే ఈ మాటలు ఎలా ఉన్నాయంటే ఉన్మత్తుడు వలె ఉన్నాయి, అంటే పిచ్చివాడి వలె ఉంటూ ఉన్నాయన్నమాట. అంటే పరస్పరమైన విరుద్ధమైన మాట్లాడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక పక్క మూఢత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు, అంటే ఉన్మత్తుడు పిచ్చివాడి వలె మూఢత్వమైన భావాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఒక పక్క కులధర్మాలు వర్ణధర్మాలు అంటూ పాండిత్యాన్ని కూడా కనబరుస్తూ ఉన్నాడు. ఈ రెండు రకాలైన ద్వంద్వ విరుద్ధమైన పనులు మంచిది కాదు. పండితుని వలె మాట్లాడుతూ ఉన్నావు. అసలు నిజంగా పండితులు అంటే ఎవరయ్యా అంటే ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని పొంది ఉంటారో వారే పండితులు. నువ్వు పండితుడు కావు. ఆత్మజ్ఞానాన్ని పొందిన వారు ఎలా ఉంటారంటే గతాసూన్ అంటే అసూన్ అంటే అసువులు, అసువులు బాయడం అంటే మనం విని ఉంటాం అనమాట. అంటే ప్రాణాలు వదిలిన వాళ్ళని అసువులు బాయడం అని చెప్తారు. అంటే గత అసూన్ అంటే గతంలో, అసూన్ అంటే ప్రాణము గతంలో పోయిన వాళ్ళ గురించి కానీ, అంటే గతంలో మరణించిన వాళ్ళ గురించి కానీ, అగతాసూన్ అంతకు వ్యతిరేకంగా అంటే జీవించి ఉన్నవారు, అగతాసూన్ అంటే ప్రాణం పోనివారు అంటే జీవించి ఉన్నవారు గురించి పండితులు ఎప్పుడు కూడా దుఃఖించరు అనేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే నిజమైన ఆత్మజ్ఞానము ఎవరైతే కలిగి ఉంటారో వారు గతాసూన్ చనిపోయిన వారి గురించి కానీ, అగతాసూన్ జీవించి వారి గురించి కానీ, అశోచ్యాన్ అన్వశోచస్తం అంటే శోచించదగని వారి గురించి కానీ శోకించరు. నువ్వు పండితుడు వలె మాట్లాడుతూ ద్వంద్వ ప్రమాణాలతో మాట్లాడుతున్నావు, ఇది కరెక్ట్ కాదని చెప్తూ ఉన్నారనమాట.
ఇది పరిశీలించినట్లయితే నిజంగా ఈ స్థితి అనేది చాలా కష్టమైన పరిస్థితి అన్నమాట. కష్టమైన పరిస్థితి అంటే మనం సాధారణంగా గతించిపోయిన వాళ్ళ గురించి బాధపడుతూ ఉంటాము, మనకు ఆత్మజ్ఞానం లేదు కాబట్టి. లేదా జీవించి ఉన్న వాళ్ళ గురించి, అంటే మన పిల్లలు కానీ బంధువులు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అనునిత్యము కూడా వాళ్ళ క్షేమ సమాచారాలను ఎంక్వైరీ చేస్తూ ఉంటాము. అంటే వాళ్ళకి ఏమైనా అవుతుందేమో అనేసి ఒక అభద్రతా భావం అన్నమాట. అయితే ఆత్మజ్ఞాన స్థితిలో ఉన్న వారికి ఇటువంటి భావాలు ఏమీ ఉండవు అనేసి గుర్తుపెట్టుకోవాలన్నమాట. అంటే ఆత్మజ్ఞానంలో ఉండడం అంటే ఏంటి? ఆత్మ సత్యము, ఆత్మ సత్యము అని తెలుసుకున్నప్పుడు ఈ శరీరాలు ఏమవుతూ ఉంటాయి, వాటి తత్వ ప్రకారంగా ఈ లోకంలో నుంచి వేరే లోకానికి మారుతూ ఉంటాయి వారి వారి పుణ్య కర్మలను అనుసరించి. భూలోకంలో ఉంటే పంచభూతాలతో వేషధారణ వేసుకుని ఉంటారు, వేరే లోకంలోకి వెళ్తే ఆ లోకంలో, ఉదాహరణగా నరకలోకానికి వెళ్తే యాతనా శరీరాన్ని ధరిస్తారు, స్వర్గలోకానికి వెళ్తే ఈ యొక్క భోగలాలసతో ఉండే శరీరాన్ని ధరిస్తూ ఉంటారు అనమాట. అంటే ఏ లోకాలకు పోయినా కూడా ఉండేది పాంచభౌతికమే, పంచభూతాలతో తయారై ఉంటుంది అనమాట. అయితే ఒక్కొక్క లోకంలో, ఒక లోకంలో అగ్నితత్వం ఎక్కువ ఉంటే ఒక లోకంలో భూతత్వం ఎక్కువ ఉంటుంది, ఒక లోకంలో జలతత్వం ఎక్కువ ఉంటుంది, ఒక లోకంలో వాయుతత్వం ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా తత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ఉండేది మాత్రం పంచభూత తత్వాలే. అంటే ఆత్మతత్వంలోకి వెళ్ళినప్పుడు వీటన్నింటిని వదిలేసి తన స్వస్వరూపంలోకి పోతారనమాట. కాబట్టి ఈ విషయాన్ని ఆత్మజ్ఞానులు తెలుసుకో ఉంటారు కాబట్టి వాళ్ళు నిత్యము ఆత్మతత్వంలో ఉంటారు కాబట్టి ఈ యొక్క మరణం అనే విషయం మీద దుఃఖము చెందరు అని తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ఈ శ్లోకాన్ని పరిశీలించినట్లయితే ఇక్కడ ఆత్మజ్ఞానము అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. పండితులు అంటే ఎవరు తెలుసుకుంటే సరిపోతుంది.